నమస్కారం. భారత ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లోకి వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ కంపెనీ అడుగుపెట్టింది. తన సరికొత్త VF6 మరియు VF7 electric ఎస్యూవీలను ఆకర్షణీయమైన ధరలతో భారతదేశంలో లాంచ్ చేసింది. విన్ఫాస్ట్ VF6 mid size EV సెగ్మెంట్లో పోటీ పడుతుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర ₹16.49 లక్షల నుండి మొదలవుతుంది. దీనిలోని 59.6 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 480 కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తుంది. 12.9 అంగుళాల touch screen, panoramic sunroof, level 2 ADAS వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇక VF7 విషయానికి వస్తే, దీని ధర ₹20.89 లక్షల నుండి ప్రారంభమవుతుంది. 70.8 కిలోవాట్ అవర్ బ్యాటరీతో వస్తున్న ఈ మోడల్ టూ వీల్ డ్రైవ్ మరియు ఆల్ వీల్ డ్రైవ్ ఆప్షన్లలో అందుబాటులో ఉంది. ఇది 450 కిలోమీటర్ల వరకు రేంజ్ను అందిస్తుంది. 15 అంగుళాల డిస్ప్లే, వెంటిలేటెడ్ సీట్లు, ఏడీఏఎస్ వంటి ప్రీమియం ఫీచర్లు దీని సొంతం. ఈ రెండు కార్ల బుకింగులు 21,000 రూపాయలతో ప్రారంభమయ్యాయి. తమిళనాడులోని తూత్తుకుడి ప్లాంట్లో వీటిని స్థానికంగా తయారు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా 32 డీలర్షిప్లను ఏర్పాటు చేయడానికి కంపెనీ ప్రణాళికలు సిద్ధం చేసింది. విన్ఫాస్ట్ రాకతో భారత ఈవీ మార్కెట్లో పోటీ మరింత పెరగనుంది.